భద్రాద్రి కొత్తగూడెం జిల్లా హైదరాబాద్ care hospital mega medical camp కు భారీ జన సందోహం. కొత్తగూడెంలో ఏర్పాటు చేసిన హైదరాబాద్ కేర్ హాస్పిటల్ వైద్యుల మెగా మెడికల్ క్యాంప్ కు విశేష స్పందన లభించింది. కొత్తగూడెం కేసిఓఏ క్లబ్ లో గుండె సంబంధిత అధునాత పద్ధతిలో ఫ్రీ మెగా మెడికల్ క్యాంప్ ఏర్పాటు చేశారు. మెడికల్ క్యాంప్ ను జిల్లా ఎస్పీ రోహిత్ రాజ్ ప్రారంభించగా, వైరా, భద్రాచలం ఎమ్మెల్యేలు రాందాస్ నాయక్, తెల్లం వెంకట్రావ్, జిల్లా కలెక్టర్ జితేష్ వి పాటిల్, ఐఎంఏ అధ్యక్షుడు కృష్ణ ప్రసాద్, సిపిఐ జిల్లా కార్యదర్శి సాబీర్ పాషా, ప్రముఖ వైద్యులు పాల్గొన్నారు. గుండెకు సంబంధించి అధునాత పరికరాలతో ఉచిత పరీక్షలు నిర్వహించారు. ఈ సందర్భంగా కేర్ హాస్పిటల్ గుండె వైద్య నిపుణులు డాక్టర్ సూర్యప్రకాష్ రావు మాట్లాడుతూ, కొత్తగూడెంతో తనకు ముప్పై ఏళ్ల అనుబంధం ఉన్నదని, ఖరీదైన గుండె వైద్య పరీక్షలు ఉచితంగా నిర్వహించి అప్రమత్తం, సూచనలు చేసేందుకు నిర్వహిస్తున్నట్లు తెలిపారు.
Doctor Suryaprakash Rao, Head of the Department Cardiology, Care Group of Hospitals, Hyderabad. నేను నాకేంటంటే ముప్పై ఏళ్లుగా, మోర్ దాన్ థర్టీ ఇయర్స్, కొత్తగూడెం, భద్రాద్రి areas జిల్లాతో చాలా పేషెంట్స్ తోటి చాలా అనుబంధం ఉంది. నేను రెగ్యులర్ గా క్యాంప్స్ వస్తూ ఉండేవాడిని. నా టీం మెంబర్స్ కూడా వస్తూ ఉండేవారు. ఇప్పటికీ మేము క్యాంప్స్ కండక్ట్ చేస్తున్నాము. ఈ ప్రివెంటివ్ క్యాంప్స్ లో మనకి చాలా మంది కార్డియాక్ పేషెంట్స్ ముందుగా జబ్బు గుర్తించడం, వాళ్ళకి కరెక్ట్ గా టెస్ట్ తక్కువ ఖర్చుల్లో చేయడం, వాళ్ళని ఏదైనా అవసరం ఉన్న వాళ్ళకి హైదరాబాద్ లో గవర్నమెంట్ సహాయం తీసుకొని, కార్పొరేట్ వాళ్ళ సహాయం కూడా తీసుకొని హయ్యర్ సర్జరీస్ కానీ యాంజియోప్లాస్టీలు కానీ ఇవన్నీ చేయడం జరిగింది. ఈ విధంగా ఏ, చేసిన దాంట్లో ఏంటంటే ఇక్కడ చాలా ఇన్సిడెన్స్, ప్రివలెన్స్ గుండె జబ్బులు అన్ని చోట్ల ఉన్నట్టే ఇక్కడ కూడా ఉన్నాయి, చాలా ఎక్కువ ఉన్నాయి. మీకు తెలియదు ఏముంది, ఈ రోజుల్లో చిన్న వయసులో హార్ట్ అటాక్ రావడం, ఇరవై ఐదు ముప్పై ఏళ్ళ వయసులో సడన్ గా చనిపోవడం జరగడం, ఇవన్నీ జరుగుతున్నాయి. అవి కోవిడ్ వల్ల జరిగిందా, కోవిడ్ తర్వాత జరిగిందా? బట్ ఓవరాల్ గా ఏంటంటే రిస్క్ ఫ్యాక్టర్స్ రిస్క్ ఫ్యాక్టర్స్ అనేది ఏంటంటే మనకి ఆహార నియమాలు సరిగ్గా పాటించకపోవడం, హై కొలెస్ట్రాల్ ఉన్న ఫుడ్ తినడం, ట్రాన్స్ ఫ్యాటీ యాసిడ్స్ అంటాం, డాల్డా వాటితో చేసిన రీప్రొసెస్డ్ ఫుడ్స్ తినడము, బేకరీ ఐటమ్స్, మీట్ ప్రొడక్ట్స్ తినడం, రెడ్ మీట్ కన్జ్యూమ్ చేయడం, ఇవన్నీ bad food habits. Lack of exercise. ఎవరు కూడా వరల్డ్ హెల్త్ ఆర్గనైజేషన్ చెప్పినట్టు weekly three times exercise forty minutes each day చేయకపోవడము, lack of sleep, diabetes చాలా ఎక్కువైపోవడం. ముప్పై ఏళ్ళకే type two diabetes. Type two diabetes కొంచెం పెద్ద వయసు వచ్చినా వచ్చేది, ఇప్పుడు యంగ్ ఏజ్ లో వచ్చేస్తుంది. సేమ్ టైం మన స్మోకింగ్ హ్యాబిట్స్ కూడా ఏం తగ్గలేదు, స్మోకింగ్ హ్యాబిట్స్ ఎక్కువైపోయింది. అందుకని ఏంటంటే ఈ స్ట్రెస్ కూడా ఎక్కువైపోయింది, జాబ్ స్ట్రెస్ యువతలో.
రకరకాల కారణాల వల్ల జెనెటిక్స్ ఎలాగా ప్లే చేస్తాయి ఫ్యామిలీలో రన్ అయ్యేది, ఇవన్నీ ఉండడం వల్ల ఏంటంటే గుండె జబ్బులు ఎక్కువ అయ్యి సడన్ డెత్స్ చిన్న వాళ్ళలో జరగడం అనేది చాలా బాధాకరంగా ఉంది. ఇవన్నీ ఊహించుకొని ఏంటంటే నాకు ఆల్మోస్ట్ కొన్ని వేల మంది పేషెంట్స్ ఫాలో అప్ ఉన్నారు ఈ ఏరియాలో. లక్కీగా గాడ్స్ గ్రేస్ వలన చాలా మంది బాగున్నారు, యాక్టివ్గా ఉన్నారు, క్వాలిటీ లైఫ్ తో ఉన్నారు. నేను ఒక్కడే ప్రతిభ వల్ల నేను చెప్పాను, కానీ టీం వర్క్, ఇక్కడ ఉన్న డాక్టర్స్, ఐఎంఏ, సింగరేణి కాలేజ్ అందరూ కోఆపరేట్ చేయడం వలన ఇది జరిగింది. ఈ ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకుని నేనేమిటంటే ఇంతకాలం చేసిన ఈ సర్వీస్ చేసిన ఏరియా అంటే నాకు అనుబంధం ఉంది పేషెంట్స్ అంటే, వాళ్ళు కూడా నన్ను ఒక ఫ్రెండ్ లాగా ట్రీట్ చేస్తారు, డాక్టర్ గారు. అందుకని రెగ్యులర్ గా ఒక ఉచిత మెగా కార్డియాక్ క్యాంప్స్ కండక్ట్ చేసి ఈ ప్రిలిమినరీగా వాళ్ళని మనం పికప్ చేసి వాళ్ళకి ఏది అవసరం ఉందో అంతవరకు టెస్ట్ చేయించి ఈ sudden cardiac deaths, heart attacks, heart failure ఇవన్నీ తగ్గేలాగా ఎంతవరకు నా చేతనైనంత వరకు చేయాలని భావనతోటి ఇది స్టార్ట్ చేసింది. అది వేల కొన్ని వేల మంది పేషెంట్స్ ఈ ఏరియాలో ఉన్న వాళ్ళు కూడా అస్తమానం హైదరాబాద్ రావడము, చూపించుకోవడం ఇది కష్టం. మనం వచ్చి ఇక్కడ చూస్తే వాళ్ళకి చాలా అందుబాటులో ఉన్నట్టు ఉంటుంది. రెగ్యులర్ టెస్టులు, ఈసీజీ, షుగరు, తర్వాత కొలెస్ట్రాల్, ఎకోకార్డియోగ్రాము, ట్రెడ్మిల్ టెస్టులు ఇవన్నీ కూడా పెరిఫెరీలో చేసే టెస్టులే. దానివల్ల చాలా వరకు స్క్రీనింగ్ ఆల్రెడీ జబ్బు ఉన్న వాళ్ళకి నెక్స్ట్ స్టెప్ ఏం చేయాలని చెప్పడం జరుగుతుంది. ఆ విధంగా ఇవాళ ఈ క్యాంప్ జరిగింది. చాలా మంది more than six hundred people register చేయించుకున్నారు. అండ్ మెనీ డాక్టర్స్, ఐఎంఏ వాళ్ళు అందరూ కూడా కోఆపరేటివ్. నాతో ఉన్న టీమ్ కేర్ హాస్పిటల్ వాళ్ళు, సింగరేణి కాలేజ్ వాళ్ళు ఈ క్లబ్ అది మనకి మరో ఉపయోగించేలాగా ఇచ్చి, అండ్ పెద్దలందరూ ఆశీర్వాదాలు ఇచ్చి కలెక్టర్ గారు, మరి డిఎస్పీ గారు, ఎమ్మెల్యేలు, కొత్తగూడెం ఎమ్మెల్యే గారు సాంబశివరావు, మరి తెల్లం వెంకట్రావు గారు భద్రాచలం, తర్వాత వైరా ఎమ్మెల్యే గారు చాలా మంది వచ్చి దీనికి సపోర్ట్ ఇచ్చారు. అందరికీ నా ధన్యవాదాలు. ఎంతో ఇంపార్టెన్స్ ఇచ్చి ప్రజలకు ఉపయోగపడే కార్యక్రమాన్ని నిరూపించి, అందుకని వాళ్ళకు కూడా నాకు చాలా ధన్యవాదాలు. ఇది మన మన అవేర్నెస్ పెరగడానికి కారణం నేను ఇందాక ఒక కారణం చెప్పలేదు. ఎందుకు గుండె జబ్బులకి మనకి రిజల్ట్స్ బాగుంటున్నాయి, అవుట్కమ్స్ బాగుంటున్నాయి. మిగతా డిపార్ట్మెంట్స్ కి గుండె దానికి తేడా ఏంటంటే, గుండె జబ్బు వచ్చిన వాడికి హార్ట్ ఫెయిల్యూర్ వచ్చిన తర్వాత కూడా క్లాస్ ఫోర్ అంటే అసలు నడవలేని పరిస్థితిలో కూడా వాడిని నడిపించి మళ్ళీ పంపించే ఒక అవకాశం ఉన్న బ్రాంచ్ ఒక కార్డియాలజీ. మిగతా బ్రాంచ్ల్లో అంత లేదు. ఎందుకంటే అడ్వాన్స్మెంట్స్ చాలా వచ్చేసినాయి.